శబ్దాలు పలుకుతున్నప్పుడు అవి దోషభూయిష్టం కాదని చెప్పుకున్నాం. దోషం ఉంటే ఏమి అని వాళ్ళకి సమాధానం అంతే మరి. ఎందుకంటే ఒక శబ్దం తప్పు పలికినట్లయితే అది మనం అనుకున్నటువంటి అర్థాన్ని ఇవ్వదు, పైగా నలుగురిలో కూడా ఒక రకమైనటువంటి నవ్వుల పాలవుతాం. అందువల్ల ఏ శబ్దస్వరూపం ఎలా ఉంటుందో సంస్కృతంలో కావచ్చు, తెలుగులో కావచ్చు, ఏ భాషలోనైనా సరే ఆ భాషలో ఆ పదస్వరూపం ఎలా ఉంటుందో చక్కగా ఉచ్చరించాలి. దీనికి ఉదాహరణగా సాధారణంగా లోకంలో సంగీత శాస్త్రం గురించి కానీ, గాన మాధుర్య ప్రశస్తిని గురించి కానీ ఆ చెప్పేవాళ్ళు ఒక శ్లోకం చదువుతారు. ఏమిటా శ్లోకం అంటే, శిశురువేత్తి పసురువేత్తి వేత్తి గానరసం ఫణిహి అంటూ చదువుతారు. 90% మంది ఇదే చదువుతారు. ఇది మంచిదే, శిశువుకి పశువుకి గానం తెలుస్తుంది అనే విషయం మంచిదే. కానీ ఆ చివరి శబ్దం ఉందే ఫణిహి అన్నది, అది మాత్రము దోషభూయిష్టమైన శబ్దం. అది ఫణిహి అని ఉండదు, అది ఫణి అని ఉండాలి. ఫణములు కలది ఫణి, పడగలు కలది పాము అన్నమాట. కాబట్టి ఫణిని శబ్దం అది నకారాంత శబ్దం, గుణిని శబ్దంలాగా గుణి అన్నట్టుగానే ఫణి అనాలి. కానీ 90 పైకి శాతం అందరూ కూడా విద్వాంసులు కావచ్చు, లేక మంచి మార్గంలో ముందుగా పయనించేటువంటి సంగీత గాయకులు, గాయని గాయకులు కావచ్చు, కానీ ఇదే రకంగా ఉచ్చరిస్తూ ఉంటారు. అయితే వచ్చిన దోషం ఏమిటి అనొచ్చు మీరు. ఆ సంగీత సభలో ఒక 10 మందికైనా సరే ఈ దోష పదం దోషం అని తెలిస్తే మాత్రం అది మంచిది కాదు కదా వాళ్ళకి. అందుకని ఫణి అని మాత్రమే అనాలి. ఒక ప్రముఖ దర్శకుడు కూడా ఇదే రకంగా ఫణి అన్నాడు. తర్వాత అందరూ కూడా ఇదే విధంగా అంటూ ఉన్నారు. కానీ మనం ఏమనాలి అంటే శిశురువేత్తి పసురువేత్తి వేత్తి గానరసం ఫణి అంటే సరైన శబ్దం అది. ఇక్కడ మరో విశేషం ఉంది. ఫణి అన్నాం. ఈ ఫకారం అన్నది మన భాషలో పాఫ బాబాలో ఫకారం అది. ఇది ఆంగ్లంలో ఒక ఎఫ్ ఉచ్చారణ చక్క ఫ్యాన్, ఫర్నిచర్ అటువంటి ఆ ఫకార ఉచ్చారణ కాదు. కానీ సాధారణంగా చాలామంది తెలుగులో ఈ ఫకారం చోట ఫకారం ఉచ్చరిస్తూ ఫలం, ఫణి ఇలా అంటూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఇది ఫలం, ఫణి, ఫేనం, నురుగన్నప్పుడు ఇలాగా ఫ అని ఉచ్చరించాలే తప్ప ఫ అన్నది మన తెలుగు భాషలో లేదు కాబట్టి ఇది కూడా ఉచితం కాదు. కాబట్టి ఫణి అంటే నిర్దుష్టంగా ఉంటుంది, శ్రోతలకు కూడా ఎంతో ఆనందం ఉంటుంది, ఉచ్చరించేవాడికి కూడా ఏ రకమైనటువంటి దోషం అతనిలో ఆపాదించకుండా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఒత్తులు మనకి సాధారణంగా ఉంటాయి. ఒత్తులు ఉన్న చోట ఒత్తులు పలకాలి, లేని చోట పలకకూడదు. అంతేకాని ఒక చోట ఒత్తుంది కదా అని చెప్పి మరో చోట వెంటనే ఆ ఒత్తు పెట్టినట్లయితే అర్థం మారిపోతుంది. ఉదాహరణకి ఓ నృత్యరూపకానికి వెళ్ళాం. ఆ గాయని మధుసూదన అని పాడుతోంది. మధు అన్నప్పుడు ధకారం ఒత్తు ఉంటుంది, కానీ శోధన ఉండదు. మధుసూదన, మధు అనేటువంటి రాక్షసుని సంపరించిన వాడా అని అర్థం అన్నమాట. కాబట్టి ధకారంలో ఒత్తుంది కాబట్టి మధులో శోధన ధకారం కూడా ఒత్తి పెడతానంటే మాత్రం కుదరదు. ఇది ఎలా ఉంది అంటే ఒక హాస్యమైన సన్నివేశం ఒకటి ఉంది. ఒకడు రాక్షసరాజు ఎవరయ్యా అంటే లంకేశ్వరుడు రావణాసురుడు అని అన్నాడు. అదేమిట్రా రావణ అంటున్నావు అంటే, అదేంటండి కుంభకర్ణే భకారోస్తి భకారోస్తి విభీషణే రాక్షసానం కులశ్రేష్ఠ రావణో నతు రావణ అన్నాడు. ముగ్గురు సోదరులలో కుంభకర్ణుల్లో భకారం ఉందండి, విభీషణులో భకారం ఉందండి, మరి రావణ కూడా అదే ఉండాలి కదండి అంటాడు. అదెక్కడ న్యాయం అండి? అందువల్ల మధులో ధా ఒత్తుందని చెప్పి శోధన దగ్గర దా ఒత్తి పట్టకూడదు, మధుసూదన అన్నారన్నమాట. ఇలా మనం ఎక్కడ ఒత్తులు ఉండాలో, ఎక్కడ అల్పప్రాణము మహాప్రాణం అంటాం సంస్కృతంలో అయినట్లయితే ఉచ్చరించినట్లయితే శబ్దం నిర్దుష్టంగా ఉంటుంది. శ్రోతలకు కూడా అందులో కాస్త తెలిసిన వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా పలికిన వాడికి కూడా మంచి గౌరవం ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎట్టి పరిస్థితిలో కూడా ఈ భాషా స్వరూపం తెలుసుకోవాలి. వ్యాకరణం గురించి చిన్న జ్ఞానం ఉన్నట్లయితే తప్పనిసరిగా మనకి ఈ రకమైనటువంటి జ్ఞానం ఏర్పడుతుంది. కాబట్టి ఎందుకంటే మనకి సాధారణంగా హాస్యమైన మాట ఉంది, ఒత్తులు పలక్కపోతే నువ్వు దూరదర్శన్లోనూ సినిమాలు పనికొస్తావురా అనడం ఉంది. మనకి అగ్ర నటీనటులు కూడా కొన్ని సందర్భాల్లో ఒత్తులు లేకుండా బాధ అని పలుకుతూ ఉంటారు. అప్పుడు మనమే ఇంకో రకంగా చూస్తాం కదా. కాబట్టి దయచేసి శబ్దస్వరూపాన్ని నిర్దిష్టంగా తెలుసుకుని ఉచ్చరించినట్లయితే అది ఉభయతారకంగా అని అంటాను.